నమస్కారము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో ఉన్నామండి. కదిరిపట్టణంలో ఉన్నటువంటి ఇక్బాల్ రోడ్లో జామియా మసీద్ దగ్గర ఉన్నాము. ఈరోజు ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా పరమ పవిత్రంగా వేచి చూసే కొలిచే త్యాగాల పండగ రంజాన్. మరి ఈ యొక్క రంజాన్ సందర్భంగా ఒక మాసం అంతా కూడా ఒక నెల నెలవంక కనబడి నుండి కనబడి నాటి నుండి మరి నెక్స్ట్ వచ్చే నెలవంక కనబడేంత వరకు కూడా ప్రతిరోజు ముస్లిం సోదర సోదరీమణులు, పెద్దలు, పిల్లలు అంతా కూడా రంజాన్ మాసంలో ఒక్క ఉండి ఆ ఒక్క మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ చాలా వాళ్ళు సంపాదించేటువంటి సంపాదనలో ఒక పావలా, రూపాయి సంపాదిస్తే ఒక పావలా అనేటువంటిది పక్కన తీసి సంవత్సరం అంతా కూడా మరి ఆ ఒక్క పావలా ఎంతైతే డబ్బు అవుతుందో అంతా కూడా వాళ్ళ శక్తి మేరకు కూలి పని చేసే ఆ వ్యక్తి దగ్గర నుండి పెద్ద కోటీశ్వరుడు వరకు ప్రతి ఒక్కరు కూడా తమ శక్తి మేరకు మరి వాళ్ళు పోగు పోగు చేసుకున్నటువంటి ఆ డబ్బు పేదలు ఎవరైతే నిరుపేదలు ఉంటారో, కటిక పేదరికం అనుభవిస్తుంటారో అందరికి కూడా దాన ధర్మాలు చేసేటువంటిది వస్తువు రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, సామాగ్రి రూపంలో కావచ్చు, అనేక రూపాల్లో మరి వారు ఆ యొక్క పేదలకి అనేటువంటిది ఇచ్చేటువంటిది కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఆనవాయితీ. మరి ఆ రోజు పురస్కరించుకొని రంజాన్ మాసం ఈరోజు మొట్టమొదటి రోజు కాబట్టి ఇక్కడ మనము జామియా మసీద్ దగ్గర ఏ విధంగా రద్దీ అయి ఉందో చూడొచ్చు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో అంటే ఆరున్నరకి రంజాన్ రంజాన్ ఒక్క పొద్దు విడిచేటువంటి గడియలు దగ్గరకు వచ్చాయి కనుక మా మసీదులోకి వెళ్ళి వస్తున్నటువంటి వ్యక్తులందరూ కావచ్చు. ఇప్పుడు ఇంకా ఒక పది పదిహేను నిమిషాల్లో ప్రార్థన అనేటువంటి మసీదులో నమాజ్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి నమాజ్ అయిన తర్వాత వారు అక్కడ ఎవరైతే వక్త ఉంటారో ఆయన చెప్పినటువంటి బోధన విని మరి ఒక మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి నమాజ్ ఆచరించిన తర్వాత మరి ఒక్క పొద్దులు తీర్చుకొని ఇంటికి వెళ్ళి తాము ఆహారం సేవించేటువంటిది. మరి ఇప్పుడు చూస్తున్నాం రద్దీగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం.